శ్రీలక్ష్మి వాళ్ళ అత్తయ్యకి బాగాలేదని చెప్పి వాళ్ళ అత్తయ్యని చూడడానికి చెంగయ్య ఇంటికి వెళ్తుంది. ఇక చెంగయ్య అయితే అక్కడే ద్వారబంధం దగ్గర అడ్డుగా నిలబడి ఏంటి నువ్వు లోపలికి రావడానికి వీల్లేదు అని చెప్పి అంటాడు. అది వినగానే శ్రీలక్ష్మి అయితే ఏంటి మామయ్య గారు ఏంటి ఎందుకు అలా మాట్లాడుతున్నారు, మా అత్తయ్యకి ఒంట్లో బాగోలేదని చూడడానికి వచ్చాను, దయచేసి నన్ను వెళ్ళనివ్వండి అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చెంగయ్య అయితే ఇలా అంటూ ఉంటాడు, లేదు నువ్వు లోపలికి రావడానికి వీల్లేదు అని చెప్పి అంటాడు. దాంతో శ్రీలక్ష్మి అయితే ఏంటి mamagaru మీరు నా భర్తతో మాట్లాడవచ్చు కానీ నేను మాత్రం ఇంటికి రాకూడదా, ఎందుకు రాను, అది మా అత్తయ్య గారికి బాగోలేదనే కదా చూడడానికి వస్తున్నాను, మీరెందుకు మధ్యలో అడ్డుకుంటున్నారు, అడ్డు తప్పుకోండి మామయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే చెంగయ్య ఎలా అంటూ ఉంటాడు, ఏంటమ్మా మహాతల్లి నువ్వు అన్న మాటలు నువ్వు ఆడిన తిట్లు ఇవన్నీ కూడా నేను మర్చిపోయానని నువ్వు అనుకుంటున్నావా, అస్సలు మర్చిపోలేదు, నువ్వు నన్ను ఎన్నెన్ని మాటలు అన్నావు ఆ మాటలన్నీ కూడా నాకు గుర్తుకు ఉన్నాయి, నువ్వు నన్ను ఏమీ ఒప్పించిన అవసరం లేదు, నువ్వు మర్యాదగా ఇక్కడి నుండి బయటికి వెళ్ళిపో, మా ఇంట్లోనికి రావడానికి వీల్లేదు అని చెప్పి అంటాడు. అది విని శ్రీలక్ష్మి అయితే ఏంటి mamagaru అలా అంటారు, ప్లాన్ 1 లేకపోతే ప్లాన్ 2 లేదనుకుంటున్నారా ఏంటా, ప్లాన్ 1 కుదరకపోతే ప్లాన్ 2 నేను చేస్తాను, అదేంటంటే అత్తయ్య గారు అత్తయ్య గారు ఎలా ఉన్నారు అత్తయ్య గారు, మీకు బాగోలేదని చూడడానికి వచ్చాను అత్తయ్య గారు, కానీ మామయ్య గారు లోపలికి పంపించట్లేదు చూడండి, మీకు దోసకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం కదా అత్తయ్య గారు, నేను మీకు దోసకాయ పచ్చడి చేసి పెట్టనా, ఒక్కసారి లోపలికి రమ్మని చెప్పండి అని అంటూ ఉంటుంది. అది విని చెంగయ్య అయితే అమ్మ నీకు నీ దగ్గర బాగా నాటకాలు ఉన్నాయి, నువ్వు ఈ నాటకాలు సినిమాలో వేస్తే మంచి యాక్టర్ అవుతావు, కానీ నా ముందు కాదు, నువ్వు ఇక్కడి నుండి మర్యాదగా వెళ్ళిపో అని చెప్పి అంటాడు. అయినా సరే శ్రీలక్ష్మి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. If you like this video please subscribe our channel.